మరియదాసు.
రాసి కొట్టేసాను.
రాసి కొట్టేసాను సార్ మరియదాసు.
సార్.
సరేలే బాగలేదు ఇంటికి వెళ్ళింది అనుకున్నా. అనుకుని నాలుగింటికి ఇంటికి వెళ్ళి నాకు అమ్మ అడగచ్చులే ఇంటికి వచ్చింది కావాలని అడిగితే అమ్మని అడిగితే అమ్మ రాలేదురా అంది. రాలేదని గబా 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 వచ్చి బ్యాగ్ సైకిల్ ఇంటికాడ పెట్టేసి ఇటు వచ్చా. తారు రోడ్డుకి వెళ్తే పంపట్టుకు వెళ్తే అంటే వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగా. ఫ్రెండ్స్ని అడిగితే అన్న మీ చెల్లి ఎప్పుడో పొద్దున్నే వచ్చేసింది అన్న, కడుపులో పుట్టి బడి దగ్గర సగంలో తిరిగి వచ్చి వచ్చేసింది అన్నారు. ఇదేంది ఇట్టా ఇది జరుగుతుంది గబా గబా ఇటు ఇటు పోతున్నా చెప్పులు పడ్డా బయట. చెప్పులు పడితే ఈయన చెప్పులు మా చెల్లి చెప్పులు ఉన్నాయి అనుకుని వచ్చి చూసా. ముందర తలుపుకి బొక్క పడి ఉంది, బొక్కలోంచి లైట్ వేసుకుని చూసా. మా చెల్లి అటు తిరిగి పనుకునింది. ఏంది మా చెల్లి ఈడ ఉందని గబగబా వెళ్ళి ఇటు పక్క వెళ్ళి కిటికీలు తీసి చూసా. అటే తిరిగి ఉంది. ఏంది పిలిచిన ఇంకా లేగత్తలేదని ఎదురు కిటికీలు ఉన్నాయి, ఆ ఎదురు కిటికీలోకి వెళ్ళి చూస్తే మా చెల్లి నోరు తెరుచుకొని పడిపోయింది ఆడ. ఇక అదరా బెదరా వచ్చి రాయి తీసుకొని తాళం పగలగొట్టి మా చెల్లిని లేపితే లేగత్తలే, నీళ్ళు పోయి ఉంది. గబగబా బయటకు వచ్చి చెప్పులు వేసుకుని మా అమ్మోళ్ళకి ఫోన్ చేసా. అమ్మోళ్ళు వచ్చి బయటికి తీసుకొచ్చి అమ్మాయి అమ్మాయి ఏమైంది అది ఇది అన్నారు. ఇక ఆ విషయం చెప్పాను.